మంచిర్యాల జిల్లాలో నకిలీ డాక్టర్ల అక్రమ దందా, నిలువు దోపిడీ చేస్తున్న నకిలీ డాక్టర్లు. మంచిర్యాల జిల్లా చెన్నూరు, భీమారం మండలంలోని నకిలీ డాక్టర్లపై టీజీఎంసీ మరియు ఐఎంఏ బృందం ఆకస్మిక దాడులు. చెన్నూరు పట్టణంలోని శ్రీకిరణ్ ఆసుపత్రి నడుపుతున్న బండారి లక్ష్మణ్ మరియు భీమారానికి చెందిన రంజిత్ కుమార్ అనే ఇద్దరు నకిలీ వైద్యులను గుర్తించిన అధికారులు. పెద్ద సంఖ్యలో యాంటీబయాటిక్స్, నొప్పి మందులు, ఫ్లూయిడ్స్, ఇతర హై షెడ్యూల్డ్ మందులను సీజ్ చేసిన అధికారులు. నకిలీ వైద్యులపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు.
ఏం డాక్టర్ అండి? ఆర్ఎంపీ. ఆర్ఎంపీలు ప్రాక్టీస్ చేయడానికి లేదని చెప్పినాను కదా. సరే, ఓకే. అందరం ఎన్ఎంసీ నుంచి ఇన్స్ట్రక్షన్స్ తోటి వచ్చామండి. ఇదేమి ఐవీ క్యానులానా? ఫ్లూయిడ్స్ ఉన్నాయా?
వాళ్ళకి ఫోన్ చేయొచ్చు, వాళ్ళకి.
తీసుకొని రెడీ. ఏంటమ్మా, మీరు ఏమైంది మీకు? ప్రాబ్లం ఏమి? జ్వరం ఎప్పటి నుంచి ఉంది? 2 రోజుల నుంచా? ఇక్కడ అడ్మిట్ అయి ఉన్నారా? ఆహా. ఏం జ్వరం తెలుసా మీకు? ఏం డయాగ్నోస్ అయిందా? ఓకే.
అలా ఫోన్ చేయ, ఫోన్ చేయి, ఫోన్ చేయి, రమ్మను.
ఇవన్నీ ఏమి? వాళ్ళు చేసినారు. అవన్నీ దాన్ని బట్టి
మంచి ఫీడ్బ్యాక్ ఉంటే తెప్పియండి.
సార్, వద్దు సార్, మీరు అర్థం చేసుకోండి.
అరే, ఫీడ్బ్యాక్ మంచిగా ఉన్న తర్వాత వాళ్ళే ఏం చేయరు, మనం నిమిత్తం మాత్రం.
ఇది వాళ్ళు కాదు, ఇప్పుడు మీరు కనీసం మీరు పోలీస్ పోతారు కదా, సార్ కూడా చేయగలరు అంటారు.
మేము పోం కదా సార్, మాకు మన
చెప్తాను, తప్పదు కదా. ఏసీపీ గారు కూడా అంటారు.
మన వర్క్ ఇక్కడ వరకే.
లక్ష్మణ్ ఎందుకు సార్ అంటారు. ఎందుకంటే మెడికల్ క్యాంపులు అన్ని పెడితే అన్ని స్పాన్సర్ చేసే ఎక్కువ మేమే సార్.
మన వర్క్ మన వర్క్ ఈ వర్క్.
ఫోన్ నెంబర్ అండి?
9849 sir.
98 49.
49. 80.
80.
9001.
900.
1. మీ నెంబర్ పెడతాను, సార్ నెంబర్ పెడతాను.
నేను ఆధారా?
10 నిమిషాలు పెట్టండి. మీకు పెడతాను.
ఇప్పుడు
మా ఇల్లు మాకు దూరం ఉంటుంది. ఒక 10 నిమిషాలు మీరు పెడితే పెట్టు సార్, టైం లేదు. కానీ అది పక్కకే పెట్టుకుంటాను నేను.
ఫోటో తీసుకోవాలి లైవ్. ఆధార్ కావాలి.
నెంబర్ చెప్పండి కనీసం నెంబర్.
ఫోన్ నెంబర్ చెప్పు, ఆధార్ నెంబర్ చెప్పు. నెంబర్ చెప్పండి, తర్వాత ఫోటో పెట్టు.
అందులో
సంతు. ఓకే, జరగదు సార్. సంతు.
మా డాక్టర్ కూడా ఎంఎస్ ఓబీ సార్.
మీ డాటరా?
మా డాక్టర్ నా కూడా జనరల్ సర్జన్.
ఆహా. ఎక్కడ?
జగిత్యాల.
జగిత్యాల.
ఎంఎస్ఓబి అయిందా? ఎంబీబీఎస్ అయిపోయిందా?
ఎంఎస్ ఓబీ అయిపోయింది, ఎస్ఆర్ కూడా అయిపోయింది, అయిపోతుంది.
ఎక్కడ చేసినారు?
పీజీ యూజీఎమో ఎంబీబీఎస్ ఉస్మానియా సార్.
మరి వాళ్ళు ఉన్నాక మళ్ళీ మీరు ఎందుకండి? వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ వచ్చి కూర్చోబెట్టాలా?
మాది అంటే ఇప్పుడు ఈ మెయింటెనెన్స్ అంతా నేనే సార్.
అంటే ఇక ఇప్పుడు రూల్స్, రూల్స్ ఇట్లా అయినాయని తెలిసిన తర్వాత బంద్ చేయాలి కదా. ఎన్ని రోజులు అయింది మీరు ఇక
ఇప్పుడు ఇన్ని రోజులు వేరే విషయం, మీకు ఎందుకు?
అదే ఆధార్ కార్డు
ఇప్పుడు
మరి ఇద్దరు ఉన్న తర్వాత అవసరమే లేదు మీకు.
నా దగ్గర ఉంది, ఫార్వర్డ్. ఏం చేయకండి సార్, అది పక్కన పెట్టండి సార్ ప్లీజ్.
మీరు ఏం లేదు, ఒకటి మీరు బంద్ చేస్తామనంటే ఇవన్నీ బంద్ అవుతాయి అండి.
బంద్ అవుతాయి అంతే.
బంద్ అంటే ఒక 1 ఇయర్ తర్వాత పని చేస్తారు సార్, నాకు కూడా ఓపిక లేదు.
ఎందుకంటే మీ పిల్లలు ఏమున్నదండి, మీ మీద మాకే అనిపిస్తుంది.
అయ్యో లేదు లేదు సార్, ఒక 1 ఇయర్ తర్వాత బంద్ చేస్తారు సార్.
పిల్లల్ని పెట్టుకొని పిల్లల్ని మీ స్టేజ్ వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు రేపు వాళ్ళే అనుకుంటారు, అరే అమ్మ మా పక్కన పెట్టేసుకొని ఇట్లా చేస్తారు కదా అని.
పంపి.
జల్దీ ఎన్ని దొరుకుతుంది వస్తాను ఆధార్ కార్డు నాదే కదా నెంబర్ చెప్తాను.
మీదే.
నెంబర్ చెప్పండి సరిపోతుంది.
అది సార్ పక్కకి పెడతాను. నా గురించి ప్రతి నేను ఒక్క ఊరని కాదు సార్, ఘోరంగా అంటే అసలు ఎవ్వరు కూడా అసలు బ్యాడ్ నా గురించి చెప్పరు. చెప్పరు అంటే నేను రాగానే అడవులు పైసలు తీసుకుంటే అది లేదు నా దగ్గర మొదటి నుంచి లేదు.
ఓకే.
రేపు ఇక్కడ ఎమ్మెల్యే ఒకరు జనరల్ అయితే నేను 100% గెలుతా సార్, ఖచ్చితంగా గెలుస్తా, అంత కాన్ఫిడెన్స్ అయితే ఖచ్చితంగా గెలుస్తా.
జనరల్ అయితే ఓసీయా మీరు?
మేము బీసీ సార్.
ఓకే అండి.
92913
29 13 98 40 10.
13 9840 40 1085 85. ఇప్పుడు మీ డాటర్స్ అల్లుడు డాక్టర్సే అంటారు కదా, రేపు ఇన్స్పెక్షన్కి వస్తారు వాళ్ళు, వచ్చేలోపు దుకాణం బంద్ చేయి, అది నలిఫై అవుతుంది.
సార్
మీరు మీ పిల్లలు వచ్చిన టైంలో మీరు ఎందుకండి ఇవి?
ఇంకా వాళ్ళు జగిత్యాలనే ఉంది సార్. అదే
వాళ్ళ గురించి అంటలేను నేను.
ఇప్పుడు వాళ్ళకు కూడా
రేపు ఇప్పుడు టీఎస్ఎంసీ వాళ్ళు వాళ్ళ ఇన్స్పెక్టర్లు బంద్ చేసి ఉంటే కన్సిడర్ చేసుకుంటారు.
ఇన్స్పెక్షన్ వచ్చినప్పుడు మీరు బంద్ చేసి ఉంటే వాళ్ళు కన్సిడర్ చేసుకుంటారు.
సరే పక్క
ఇది మాకు వచ్చిన కంప్లైంట్ వేసుకుని వెళ్తున్నామండి, ఇంతకుముందు లెక్క కాదు.
సార్, పక్క పక్క నాకు ఉండదు సార్, 100% ఉండదు.
First aid centre Chennur Lakshman. So it is the prescription. ప్రథమ చికిత్సా కేంద్రం Chennur bus stand Bandari Lakshman. So prescription so this injection gentamicin. Ondansetron.
Dexamethasone injection, cyanocobalamin, vitamin B complex, B complex, dexamethasone, prescription and labs. So you can see that. Yeah. Syringe, needles, needles, stapler ఒకటి, stapler, Stapler.
stapler. ఒక పిక్ ఒకటి. సార్, రవి సార్, మమ్మల్ని అందరూ ఒక పిక్ కొట్టండి.
అది
ఒక్క నిమిషం సార్, స్టాప్లర్ కొట్టాను. స్టాప్లర్ చేస్తారు, చేసినాక పిక్ తీస్తారు.
ఈ హాస్పిటల్ మీరే హాస్పిటల్? మీ పేరేంటి?
రంజిత్ సార్.
రంజితా?
అవును సార్.
మరి పెద్ద హాస్పిటల్ పెట్టినావు కదా?
అయ్యో లేదు సార్, ఎప్పుడైనా డిహైడ్రేషన్ అట్లా అయితే చిన్న చిన్న ఇస్తాను సార్. అంతే.
డిహైడ్రేషన్?
అవును.
ఏంది ఇది? ఆ స్టెప్ ఏంది ఇవన్నీ?
ఏం లేదు సార్. హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో. ఇక అక్కడ కరీంనగర్లో చేశాను సార్. అయ్యా సార్.
వాళ్ళ ఫోటోలు దిగేసి అక్కడ పెట్టినావా?
అదేం లేదు సార్.
ఆ?
లేదు సార్.
ఏంటి దీనిలో ఏమేమి
ఏం లేదు sir, just ORS, TT injection sir.
అన్ని ప్రతి ఒక్కటి నేను చెప్పిన అన్ని తీసుకుని అక్కడ తీసుకొచ్చారు. టీటీ అక్కడ పెట్టేసేసి, టీటీ అక్కడ పెట్టు. ఈ ఇంజెక్షన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక సెట్స్ ప్రతి ఒక్కటి ఇక్కడ తీసుకుని వచ్చేసేసి. ఇవేం చేస్తున్నావు?
ఏం లేదు సార్.
సర్జరీ చేయట్లే?
ఏం లేదు సార్. No sir. లేదు సార్, ఎప్పుడైనా డ్రెస్సింగ్ ఖాళీలు వస్తారు కదా, వాడికే సార్.
ఫిక్స్ చేసుకో.
అది ఫార్మసీ సార్.
ఎవరిది?
ఇది నాదే సార్.
మీదే ఫార్మసీ?
అవును సార్, అవును సార్.
మీకు ఫార్మసీ ఎలిజిబిలిటీ లేదు కదా?
ఉంది సార్, ఫార్మ్ డి ఉంది, B Pharm D with Pharm D కదా. లైసెన్స్ నా దాని మీద ఉంది సార్.
లైసెన్స్ మీద
ఉంది సార్, ఇక్కడే ఉన్నాయి సార్.
ఫార్మసీ వస్తుంది అనుకుంటా.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఫార్మసీ వస్తుంది అనుకుంటా.
అవును.